హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? మరి తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎగ్గ్ dum biryani. మరి ఎగ్గ్ dum biryani అంటే ఎంతమందికి ఇష్టం? తప్పకుండా కామెంట్ చేసేయండి. నాకైతే చికెన్ కన్నా కూడా ఎగ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. బిర్యానీ సింపుల్ వేలో మనం కూడా చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని పెద్దది, దాంట్లో మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో ఒకటికి మూడు వాటర్ వేసుకొని సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, నిమ్మకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నిమ్మకాయ ముక్కలు వేసుకోవడం వల్ల రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దేంట్లో వండుతున్నామో ఆ గిన్నెలోకి పెరుగు, హాఫ్ లీటర్ పెరుగులో కొంచెం అయితే ఉంచానన్నమాట నేను కేజీ రైస్కి. పెరుగు మొత్తం వేసుకోవాలి. అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే బిర్యానీ మసాలా. నేను హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. ఇంకా కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాను. అంటే తర్వాత మనకి పులుపుకి సరిపడా తర్వాత చూసుకొని వేసుకోవచ్చు మిగిలింది. ఇంకా ఎగ్స్ని ఇట్లా ఘాటు పెట్టేసుకొని వేసుకోవడం వల్ల ఇంకా మసాలా మొత్తం ఎగ్స్కి మంచిగా పడుతుంది. మొత్తం వేసుకొని మొత్తం ఫైన్గా కలిపేసుకోవాలి చేత్తో. ఇంకా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంట్లో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఫ్రై చేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఆయిల్ వేసింది ఇంకా పచ్చిమిర్చి వేసింది అయితే కొంచెం స్కిప్ అయిపోయింది అనమాట. తర్వాత కొంచెం మసాలా తక్కువ అనిపించిందని ఇంకొంచెం వేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకుంటున్నాను నేను. వాటర్ మొత్తం ఇట్లా తీసుకొని వేసుకోవాలి. చెప్పాను కదా ఒకటికి మూడు వాటర్ వేసుకోవాలని. ఇప్పుడు రైస్ వేసేసుకున్న తర్వాత రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ఎందుకంటే ఎగ్సే కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అందుకోసం ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ఇక్కడ చూసారు కదా, మసాలాలోకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువే వేసుకోవాలి ఆయిల్. ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూద్దాం రైస్ అయితే. ఇంకా నిమ్మకాయ ముక్కలు కూడా పైకి తేలుతున్నాయి కదా, ఇంకా వేస్టేజ్గా ఉన్నది మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా దాంట్లో రసం దిగింది కాబట్టి దాంతో అవసరం లేదు. ఇంకా రైస్ ఉడుకుతుంది కదా, ఇప్పుడు అందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. నిమ్మకాయ కానీ ఆయిల్ వేసుకున్న రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకుందాం. చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం వాటర్ని మొత్తం తీసేసుకొని ఇంకా మనం రెడీ చేసుకున్న ఎగ్స్లోకి వేసేసుకుందాం.
ఇంకా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇట్లా ఒక లేయర్ వేసుకొని అందుట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పుదీనా, ఇంకా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. అట్లాగా సేమ్ ఇదే ప్రాసెస్లోకి వేసేసుకోవాలి. ఇంకా మొత్తం వేసేసుకొని దానిపైన మిగిలింది మొత్తం ఇంకా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ సేమ్ ప్రాసెస్ వేసేసుకున్న తర్వాత అందుట్లోకి నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే ఎక్కువే నెయ్యి వేసాను. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇట్లా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పైన ఏదైనా బరువుని కానీ పెట్టేసుకోవాలి. నేనైతే బరువునేం పెట్టలేదు. ఇప్పుడు బిర్యానీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దాం ఉడికిందో లేదో. ఇంకా కింద నుండి రైస్ కొంచెం కొంచెంగా తీసుకోవాలి ఇట్లాగా. ఇంకా చూస్తే మొత్తం అదిగో చూసారు కదా, కుక్ అయిపోయింది మొత్తం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎగ్స్ని సపరేట్ చేసుకొని మొత్తం రైస్ని కింద నుండి కలుపుకోవాలి. గ్రేవీ మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బిర్యానీ వేడి వేడిగా సర్వ్ చేసుకొని చక్కగా మటన్ కర్రీతో తిన్నాం మేమైతే. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఇంత ఈజీ ప్రాసెస్లో మీరు కూడా చేసేసుకోండి. ఎగ్ బిర్యానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు ఎగ్ బిర్యానీ. మా చిన్న బాబుకైతే ఎగ్స్ అంటే మస్తు ఇష్టము. ఇంకా స్పెషల్గా వేరుగా గ్రేవీ కావాలంటారు, అందుకని ఎక్కువ మేము ఎగ్ బిర్యానీ చేసుకొని వేరుగా గ్రేవీ చేసుకుంటాము. ఇంకా మటన్ కర్రీ అయితే వేసుకొని తిన్నామన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టేయండి. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫీడ్బ్యాక్ని మాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. ఎలాంటి బిర్యానీ రెసిపీస్ కావాలన్నా. వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ రీస్టార్ట్ చేశాను వీడియోస్ అయితే. ఇంకా నా వీడియోస్కి మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.